ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణకు సంబంధించి తెలంగాణకు సంబంధించి మూడు రోజులు వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. దీనికి సంబంధించి ఇప్పుడే వెదర్ రిపోర్ట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో మనం చూద్దాం వివరాలు. తెలంగాణ రాష్ట్రంలో మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. ఈ మేరకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ ఈదురుగాలులతో కూడిన వర్షం కురిసే అవకాశం కూడా ఉన్నట్లు పేర్కొంది. పలు జిల్లాల్లో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు అయితే వీయనున్నాయి. మరోవైపు పగటి ఉష్ణోగ్రతలు కూడా రానున్న మూడు రోజుల పాటు పెరుగుతాయని, రెండు నుంచి మూడు డిగ్రీల మేర పెరిగే అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అంటే ఒక పక్కన గట్టి ఎండలు, అదే టైంలో మళ్ళీ వర్షం, గట్టిగా ఎండ, మళ్ళీ అదే టైంలో వర్షం, ఇలా మూడు రోజుల పాటు అంటే మనకి పదిహేడో తారీఖు వరకు కూడా ఇదే పరిస్థితి అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ తెలంగాణలో వెదర్ రిపోర్ట్ అయితేనే. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.